Hello friends, good morning. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం. ఇంట్లో షూట్ చేసుకోవడానికి తీరిక లేదు. ఈరోజు సండే, మేము సెకండ్ సర్వీస్కి వెళ్తున్నాం అన్నమాట. యాక్చువల్లీ సెకండ్ సర్వీస్ కని బయలుదేరాం. మేము వెళ్ళేసరికి థర్డ్ సర్వీస్ స్టార్ట్ అవుతుంది అనుకుంటా. అందుకే ఇంకా థర్డ్ సర్వీస్ చూసుకొని, అలాగే ఈరోజు మేము కుమారి ఆంటీ దగ్గరికి వెళ్ళి ఆల్ మిక్స్ ట్రై చేయాలంట. అలాగే ఇంకేంట్లకి
ఇంకేం?
ఇది లక్కీ కోరిక. లాస్ట్ టైం వెళ్ళినప్పుడేమో లవ్లీ కోసం వెళ్ళాం, అది అనుకోకుండా వెళ్ళిపోయాం కదా. అప్పటి వరకు కుమారి ఆంటీ ఎవరో కూడా తెలియదు లక్కీకి. ఇప్పుడేమో ఒకటే కుమారి ఆంటీ కుమారి ఆంటీ వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ and last Sunday last Sunday వెళ్దాం అన్నాడు. ఆ సండే ఇంకా కుదరలేదన్నమాట. వెళ్ళామా హరి? అప్పుడు హెల్త్ బాగాలేదనుకుంటా.
వెళ్ళలేదు.
ఆహా, మా నాన్న వచ్చారు. అందులో కొంచెం నాకు హెల్త్ బాగాలేకుంటుండే పోలే. సో అందుకోసం అని చెప్పి ఈ సండే ఇంకా మేము పిల్లలు వస్తామన్నారు కదా అని చెప్పేసి మార్నింగ్ సర్వీస్కి వెళ్ళలేదు. ఇంక ఇప్పుడు వెళ్తున్నాం ప్రశాంతంగా అందరం కలిసి ఫ్యామిలీ చక్కగా ఇంకా ప్రేయర్ చేసుకొని తర్వాత మళ్ళీ ఈ డే అంతా ఎలా స్పెండ్ చేస్తాము అనేది వ్లాగ్ చేద్దాం అనిపించింది. ఇంకా అందుకే వీడియో అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ దోశ వేసుకున్నాం, పిల్లలు తిన్నారు, నేను తినలేదు, హరి తినలేదు అని చెప్పేసి. సో ఈ టైంకి బయలుదేరితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. హలో హాయ్ చెప్పండి హరి గారు.
హాయ్
లవ్లీ తల్లి,
Hi
hi hi.
hello Lucky, hello Lovely.
hi. Hi.
So నిన్నేమో టీత్ ఫిల్లింగ్ చేయించుకున్నాం కదా, ఫిల్లింగ్ కాదు బ్రిడ్జ్ కోసం మెజర్మెంట్స్ అవి తీసుకున్నారన్నమాట. అయితే ఏవైతే రబ్ చేశారో వాటికి క్యాప్స్ వేశారు, అవి టెంపరీగా వేశారన్నమాట. నా గిలంతా ఇలా ఇలా అనడమే సరిపోతుంది టంగ్ తోటి. డాక్టర్ అన్నారు ఏమైనా తినచ్చు, మీకు ఏం ప్రాబ్లం ఏం లేదని చెప్పి. లవ్లీకేమో ఎప్పుడు చెప్తామన్నారా
ఒక వన్ వీక్.
చిన్నోడా? ఎప్పుడు చెప్తామన్నారు?
One week తర్వాత.
వన్ వీక్ తర్వాత. మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నారు. లవ్లీకి టీత్ ట్రైనర్స్ వేస్తారంట. దాంతో అది ఒక అంటే త్రీ మంత్స్ ఒక ప్రాసెస్, త్రీ మంత్స్ ఇంకొక ప్రాసెస్, త్రీ మంత్స్ ఇంకొక ప్రాసెస్ ఉంటుంది అన్నారు. దాన్ని బట్టి మేము చూద్దాం అనుకుంటున్నాం. అంటే ఒక త్రీ మంత్స్ యూస్ చేసిన తర్వాత వేరియేషన్ తెలుస్తుంది కదా, డిఫరెన్స్ తెలుస్తుంది. తర్వాత మళ్ళీ ఇంకొక త్రీ మంత్స్ వేరే టు చేంజ్ చేస్తారంట. అలాగా ఉంటుంది ట్రీట్మెంట్ అన్నారు. సో దేవుని కృప, బ్రేసెస్ ఏం పెట్టకుండా ఏరా మంచిగా సెట్ అయిపోతే చాలు. రండి వెళ్ళిపోదాం.
మొత్తానికైతే బయలుదేరేసాము. ఎండ మీద బయలుదేరాము. మామూలుగా వెళ్తేనే కొంచెం విపరీతంగా ఎండ ఉంటుంది కదా, కానీ అసలైన ఎండ మీద బయలుదేరాం. ఈ ఎల్లో ఫ్లవర్స్ అలాగే పింక్ ఫ్లవర్స్ హైదరాబాద్లో ఎక్కడ చూసినా చాలా కలర్ఫుల్గా భలే కనిపిస్తూ ఉంటాయి. ఎవ్రీ టైం అంటారు హరి, ఈ పైన వచ్చిన ఫిష్ దగ్గర మాత్రమే షూట్ చేస్తావు నువ్వు, ఇంకెక్కడ షూట్ చేయవు అని. మొత్తానికైతే సరే అని చెప్పి ఇంక ఇక్కడ షూట్ చేసి ఐకియా దగ్గర ఎంత బాగున్నాయి చూసారో చూసారు కదా. ఇందాక ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూసారు కదా, ఇప్పుడు పింక్ అన్నమాట, లైట్ బేబీ పింక్. ఎంత బాగుంటాయో, భలే ఉంటాయి చూసేదానికి. బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ, అంటే కొన్ని ఏరియాలో, అంటే నాకు తెలిసి అవే కాబట్టి చెప్తున్నా. మొత్తానికైతే చర్చ్ దగ్గరకు వచ్చేసాము. కార్ పార్క్ చేసి వచ్చే లోపల హరి, మేము కల్వరి టెంపుల్ దగ్గర బుక్ సెంటర్ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు కాదులేండి, చాలా మంత్స్ అయిపోతుంది. బట్ పిల్లల్ని ఎప్పుడూ లోపలికి తీసుకురాలేదు. కానీ ఈరోజు లవ్లీ అంటే ఎందుకంటే లోపలికి వచ్చామనుకోండి ఏదో ఒకటి కొనేస్తూ ఉంటుంది, అందుకని వద్దని చెప్తుంటా. కానీ ఈసారి అయితే రామమ్మి వెళ్దాం ఏదో ఒకటి తీసుకుందాం అంటే వచ్చా. సో లక్కీ చూడండి ఇక్కడ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అటు ఇటు. ఫొటోస్ దిగమంటే అస్సలు దిగడండి. ఇంతకు ముందులాగా అస్సలు ఉండరు పిల్లలు, ఎదిగే కొద్దీ చేంజ్ అయిపోతూ ఉంటారు కదా అలా. ఇంకా ఇక్కడ పెన్స్ తీసుకుంటున్నారు ఎగ్జామ్ కోసం అని చెప్పేసి. అలాగే ఇంట్లో ఫ్రంట్ డోర్కి పెట్టుకోవడానికి ఒకటి తీసుకున్నాం అన్నమాట. నేను మళ్ళీ చూపిస్తాను మీకు అది పెట్టేటప్పుడు ఖచ్చితంగా. ఇంక ఇక్కడ నిల్చొని పిక్స్ అవి దిగుతానంటే దిగాను. అండ్ ఇక్కడ ఒక సబ్స్క్రైబర్ కూడా కలిశారు. Thank you so much అండి. ఎవరో ఒకరు మీట్ అవుతూ ఉంటారు చర్చ్లో ఎవ్రీ టైం, వచ్చి మరీ పలకరిస్తారు. Thank you. ఒకరనే కాదు, ఇద్దరు ముగ్గురు ఎవరో ఒకరు ఖచ్చితంగా పలకరిస్తారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంక లోపలికి వెళ్ళిపోతున్నాము. అక్కడ వాటర్ ఫౌంటైన్ లాగా వచ్చి మంచిగా వాటర్ ఇవన్నీ వస్తున్నాయి. అక్కడ ఫొటోస్ దిగండ్రా అంటే ఎందుకులే మమ్మీ మళ్ళీ వచ్చేటప్పుడు దిగుదాంలే అన్నారు. సరే అని చెప్పేసి ఇంక లోపలికి వెళ్ళిపోతున్నాం. చర్చి దగ్గర వర్క్ ఏదో జరుగుతున్నట్టుంది, అంటే మోడిఫికేషన్ చేపిస్తున్నట్టున్నారు బ్రదరు. అందుకని చెప్పి అదంతా పైనంతా తీసేసి క్లీన్ చేస్తున్నారు. లోపలికి పంపిస్తున్నారులేండి, బట్ మేము ఎందుకంటే ఇటు సైడ్కి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చాం అన్నమాట. మొత్తానికి చర్చ్ చూసేసుకున్న తర్వాత కల్వరి టెంపుల్ బయట అయితే వెయిట్ చేస్తున్నాం. హరి పార్కింగ్ నుంచి కార్ తీసుకురావాలి కదా అలా. ఇంకా మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోయి బయట తినేసి వెళ్దాం అనుకున్నాం. మీకు పింక్ కలర్ ఫ్లవర్స్ ఇందాక చూపించాను కదా, మళ్ళీ ఇక్కడ కూడా రిపీట్ అయ్యాయి ఇవి. హరి అంటున్నారు రాళ్ళు రప్పలు తీస్తున్నావు కానీ పువ్వులు మాత్రం తీయట్లేదు నువ్వు అని చెప్పి తిడతారు హరి. మళ్ళీ ఏముంది దీంట్లో అంటారు అంటే వాళ్ళకి నచ్చకపోతే ఏమైంది, మనకు నచ్చితే చాలు కదా అంటున్నారు. భలే ఉంటాయండి అవి చూసేదానికి. దిగి రీల్స్ చేస్తావా అని అడిగారు, బట్ ఎందుకు వద్దులే అని చెప్పి ఇంకా బయలుదేరేస్తున్నాం అన్నమాట. రండి వెళ్ళిపోదాం కుమార్ అంటే దగ్గరికి. బట్ ఏంటంటే ఇక్కడికి వచ్చాక ఈ రష్ చూసినప్పుడే
అంటే ఫైవ్ హండ్రెడ్ చేసాను, ఆల్ మిక్స్ ఇచ్చేసాను.
ఒక నిమిషం అమ్మ, ఒక రైస్ ఒక నిమిషం sir.
మూడు ప్లేట్లు మేడం.
Chicken liver one twenty sir.
కుమారి ఆంటీ లేరండి, ఈ ఆంటీ ఉన్నారు. సరే ఇంత దూరం వచ్చాం, ఇటు లంచ్ టైం కూడా అయిపో వచ్చేసింది, ఇంకా తినేసి బయలుదేరేద్దాంలే అని చెప్పి మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పి పిల్లల్ని అడిగితే తిందాం అని చెప్పారు. సరే అని చెప్పేసి తినేసామండి. నేను లవ్లీ తిన్నాం, హరి లక్కీ తిన్నాడు. ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి. ఇంకెక్కడికన్నా వెళ్దామా అంటే వద్దనేసారు పిల్లలు. ఈ ఎండాకాలం ఎక్కడికన్నా వెళ్ళాలంటే చాలా చికాకు వస్తుంది. బట్ హరి మాత్రం ఏంటంటే ఎక్కడికన్నా వెళ్దాము అంటే మాత్రం రెడీగా ఉంటారు కారు తీసుకొని. ఇక్కడంతా కూడా చాలా బాగుంటుంది లొకేషన్ అంతా షూట్ చేయమని చెప్పేసి హరి ఫోర్స్ చేస్తే ఇదంతా కూడా షూట్ చేస్తున్నాను. ఎంత బాగుందో కదా, ఒక ఫారెన్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది. బోల్డ్ అని అపార్ట్మెంట్స్ అన్నమాట, అన్నీ కూడా ఫ్లాట్స్ ఉంటాయి ఇక్కడ. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది నిజంగానే. అక్కడ కుమారి ఆంటీ లేరు, వేరే దగ్గరికి వెళ్ళిపోయారా అని చెప్పి చెప్తున్నారు చాలామంది. అది ఎంతవరకు నిజమో రైట్ are రాంగో తెలియదు కరెక్ట్గా. మీకేమన్నా తెలిస్తే కనుక చెప్పండి కామెంట్ సెక్షన్లో, ఇప్పుడు ఉంటున్నారా ఉండట్లేదా అని. ఇక్కడ ఆగాం, ఐస్ క్రీమ్స్ తెచ్చుకుంది లవ్లీ.
ఇక్కడ చూపించుకోవాలి పేరు
యాక్చువల్లీ వాళ్ళు నన్ను ఇంతకు ముందు అడిగారు కొలాబరేషన్ కోసం, నేను అప్పుడు చేయలే. ఇది కొలాబరేషన్ కాదు, మేము వెళ్ళి తెచ్చుకున్నాం పర్సనల్గా.
కానీ టాపింగ్స్ ఉన్నాయి. ఐస్ క్రీమ్
ఏనండి తింటారండి. హలో లక్కీ నాన్న చూడు, నిద్రపోతున్నావా? టీ షర్ట్స్ కూడా లూజ్ అయిపోయినాయి రే.
గేమ్ గేమ్ ఆడుతున్నా.
అవునా, వెనక్కనుకో టీ షర్ట్ చాలా లూజ్ అయిపోయాయి చూడు. ఐస్ క్రీమ్స్ తెచ్చుకుంది లవ్లీ.
నైస్.
అది ఐస్ క్రీమ్ కాదు, టాపింగ్.
తెలుసా ఏం టాపింగ్ చూస్తా. ఐస్ క్రీమే,
ఐస్ క్రీమేనా?
Good ice cream.
నేనే తెప్పించుకున్నా మమ్మీ ఇద్దరి కోసం. ఒకటి స్ట్రా ఒకటి స్ట్రాబెర్రీ, ఇంకొకటి పైనాపిల్.
ఏంటి ఏంటి ఫ్లేవర్స్ అసలు?
డచ్ చాక్లెట్ ఒకటి.
జాక్ ఫ్రూట్ కూడా ఉంది మమ్మీ.
డార్కా, డార్క్ చాక్లెటా, బ్రౌనీయా?
బ్రౌనీ.
ఏది చూపెట్టు,
స్పూన్ కావాలి నాకు.
ఉంది చూడు నన్ను లోపల, దాని లోపల ఉంది చూడు, అక్కడ పెట్టుకో.
ఫోన్ ఇచ్చావు అంది.
అన్నీ దాని మీద పెట్టుకో, పర్లేదు. తిన్నాను ఒకటి. కింద పోయొద్దు.
ఇలా తీసుకోవాలి కూడా తెలియదు నీకు. ఎన్నా అది.
బాగుందా?
బాగుంది బాగుంది బాగుంది.
మూత తుడుచుకో. ఎలాను లవ్లీ బాగుందా?
ఏనా
తింటారండి.
ఇది ఒరిజినల్ ఐస్ క్రీమ్ బాగుంటుంది.
Hi, good evening. ఆపునాను, mute పెడదాం.
అదే
మ్యూట్ పెట్టినానా? Hello, good evening. Church నుంచి రాగానే అలా పడుకుండిపోయామండి.
ఫుల్ పడుకున్నా, ఫుల్ పడుకున్నా.
ఫుల్ పడుకున్నాం. పడుకొని ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఎంత అవుతుంది? Five thirty. నేనైతే ఇప్పుడే లేసాను, వీళ్ళైతే ఒక వన్ అవర్ బిఫోర్ అలా లేసారు. ఇదిగోండి
నేను పడుకోవాలి, పడుకున్నా.
హరిగారు ఏం చేస్తున్నారు? చాయ్ తాగావా?
మళ్ళీ ఎంత పెట్టింది మళ్ళీ.
ఉన్నాయి మమ్మీ, చా ఉంది చాయ్ అక్కడ లోపల. నేను కొంచెం నేను నాకు ఇచ్చింది లోడే అక్కడ పెట్టాము మమ్మీ.
తాతవా? షమ్మడే, ఈ బట్టలు ఉన్నాయి మడత పెట్టాలి ఇప్పుడు. ఇవి మార్నింగ్వి, అంటే నైట్ వేసాను అన్నమాట. నైట్ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళొచ్చి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే వీడియోని అందరికీ షేర్ చేయండి. బాయ్.